అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం అడవిలోని వన్యప్రాణులకు, వృక్ష సంపదకు రక్షణగా ఉండాల్సిన అటవీ శాఖ అధికారులు కలప వ్యాపారస్తులకు సహకారం అందజేస్తూ జేబులు నింపుకొని వ్యాపారస్తులకు కాసులు కురిపిస్తున్న ఘటనలు చూస్తూనే ఉన్నాము. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఘటన rampachodavaram నియోజకవర్గం devipatnam మండలం ఇందుకూరుపేట సమీప శివాలయం వద్ద వర్షంలో వ్యాపారితో బేరం మాట్లాడుతున్న అటవీ శాఖ ఉద్యోగి. ఈ ఒక్కసారికి చూడండి మేడం, 10,000 అయితే ఇవ్వలేను అని వ్యాపారి అంటుంటే నువ్వెంత ఇస్తావని మేడం అడుగుతున్నారు. ఫారెస్ట్ అధికారికి 5,000, మీకు 3,000 ఇస్తానని వ్యాపారి బేరం మాట్లాడాడు. అతనికి 5,000, నాకు 3,000 ఏంటి అంటూ వ్యాపారితో మాట్లాడిన మాటలు కెమెరాకు చిక్కాయి. బహిర్గతంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఇటువంటి బేరసారాలు సాగిస్తున్నారంటే అంతర్గతంగా మరెన్నో కింది స్థాయి ఉద్యోగి నుండి ఉన్నతాధికారుల వరకు వారి స్థాయికి తగ్గట్టు జేబులు నింపుకునే పనిలో ఉంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభుత్వం వీరిని అటవీ సంపదను రక్షించమని బాధ్యతలు అప్పగిస్తే వ్యాపారులతో కుమ్మక్కై లంచాలు తీసుకుంటూ చేస్తున్న ఉద్యోగానికి ద్రోహం చేస్తున్న ఇటువంటి ఉద్యోగుల పట్ల ఉన్నత అధికారులు దృష్టి సారించాలి. ఈ ఘటనలు పునరావృతం కాకుండా ఉన్నతాధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి.